ఓం నమో వెంకటేశాయ. ఫిబ్రవరి పది తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. అయితే తిరుమలకు వచ్చే భక్తులకి ఒక ముఖ్య గమనిక అని చెప్పాలి. గతంలో ఏదైతే తిరుపతిలో శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో ఎస్ఎస్టి టోకన్లు మంజూరు చేస్తారో వాటిని ఏ రోజుకు ఆ రోజు కాకుండా ఒకరోజు ముందుగానే అందజేసేటట్టు టీటీడీ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఇది భక్తులు గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈరోజు సర్వదర్శనానికి ఇరవై ఏడు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. వారికి పదహైదు గంటల సమయం పడుతుంది. అంటే ఎస్ఎస్టి టోకన్లు కలిగిన భక్తులకి మూడు నుంచి ఆరు గంటల సమయం పడుతుంది. నిన్న శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఎనభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది. నిన్న శ్రీవారిని తలనీలా సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై మంది. నిన్న శ్రీవారి ఉండి ఆదాయం మూడు కోట్ల అరవై ఏడు లక్షలుగా టీటీడీ ప్రకటించింది.